హాయ్.
హాయ్.
మీ పేరు?
భాష.
భాష. ఓకే, రజనీకాంత్ భాషనా?
కాదర్ భాష.
కాదర్ భాషనా? ఓకే. కాళ్ళు లేకపోయినా పరిగెత్తేది ఏంటి?
కాళ్ళు లేకపోయినా పరిగెత్తేది జీవితం.
జోకులు బాగా వేస్తావే.
జీవితమా? ఎట్లా పరిగెడుతుంది మీ జీవితం?
నార్మల్గా ఇలాగే.
అబ్బా, నీ దగ్గర చాలా జిఫ్టీలు ఉన్నాయి.
పరిగెట్టారు, ఎప్పుడు నడుచుకుంటూ వచ్చారా మీరు?
జీవితమే అలా ఉండదు, వేరేలా ఉంటుంది.
ఓకే ఓకే ఓకే,
వేరేలా ఉంటుంది. అసలు ఎలా ఉందో చెప్పండి మీ జీవితం.
అవన్నీ ఇప్పుడు మనం చెప్పలేమే.
ఎందుకు? ఒకసారి క్యాప్ తీయండి.
వద్దులే, క్యాప్ బాగోదు.
తీయండి తీయండి ఒకసారి తీయండి చూద్దాం. ఆ క్యాబ్ వెనక దాగి ఉన్న రహస్యాన్ని చూద్దాం.
ఎందుకు క్యాప్?
ఒకసారి క్యాప్ తీయండి.
రహస్యాలు మనం చూడకూడదు.
అంటే అవునా నిజమా అనేటట్టుంది తెలుసా?
ఒకసారి తీయండి అబ్బా, ఏం కాదు.
వద్దు వద్దు,
తీయండి తీయండి, ఏం కాదు.
ఏమైందిరా?
క్వశ్చన్ మళ్ళీ అడుగు.
కాళ్ళు లేకపోయినా పరిగెత్తేది ఏంటి?
కాళ్ళు లేకపోయినా పరిగెత్తేది ఏంది? నా నిన్న నా జీవితమే మరి.
జీవితమేనా?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
జీవితంకి కాళ్ళు లేకపోయినా పరిగెడుతుందా?
పరిగెత్తుంది కదా ఇప్పుడు.
అబ్బా, నీ దగ్గర చాలా జిఫ్టీలు ఉన్నాయి.
ఎవరి జీవితం ఎక్కడ పరిగెత్తుంది? నా పరిగెత్తట్లా నడుస్తుంది.
అలాగే.
జోకులు బాగా వేస్తావే.
అలాగే కాదు, ఆలోచించండి, ఆన్సర్ ఆలోచించండి.
ఏది? మనసు.
విజ్ఞాన ప్రదర్శనలో
మనసా? మనసు పరిగెడుతుందా?
ఎందుకు పరిగెత్తదు?
ఏడ పరిగెత్తింది మీ మనసు?
ఎవరు లవ్ చేయాలంటే తొందరగా వెళ్ళిపోతాం.
అవునా? ఇప్పుడు ఎవరిని లవ్ చేస్తున్నారు? ఎంత స్పీడ్గా వెళ్తున్నారు?
వేరే అమ్మాయి చూసాము, వెళ్తున్నాం.
చూసి వెళ్తున్నారా? నచ్చిందా?
నచ్చలేదు, వద్దు అమ్మాయి అతనికి నచ్చింది, అతని కోసం వెళ్తున్నా.
మీ ఫ్రెండ్కి నచ్చిందా?
అవునవును.
మీ ఫ్రెండ్కి నచ్చితే మీరెందుకు సిగ్గుపడుతున్నారు?
ఫ్రెండ్ సహాయం చేయాలి కదా.
అలానే వెళ్ళిపోతారు ఎంత దూరం అమ్మాయి ఏది వెళ్ళిపోయిందా ఉందా?
అంతే మరి. అక్కడ ఉంది.
అబ్బా, ఇదేంటి గుండెలో కలుక్కుమంది?
వెయిటింగ్ చేస్తాం అతని కోసం.
ప్యారీ సమాజ్ గయి.
అందుకే స్నానం చేయకుండా అందుకే స్నానం చేయకుండా మరి వచ్చేసాడా?
అవును మరి.
ఎవడి టిఫ్టీ గాడు?
ఫోన్ చేసి పిలిచాడు రా రా అని, వెళ్ళిపోయాం.
రారా అని పిలిస్తే వెళ్ళిపోతారా?
అంతే మరి.
అంటే మీరు మీకు రే నేను రాను రా నాకు పనులు నేను చెప్పరా?
అలా చెప్పాం. ఫ్రెండ్ అంటే ఒక ఎమోషన్.
సరే, ఎమోషన్ ని తెలుగులో ఏమంటారు?
ఎమోషన్ నేను తెలుగు మీడియం కాదు, ఇంగ్లీష్ మీడియం.
తెలుసులేరా.
తెలుగు మీడియం అయితే చెప్పలేదు, భారతదేశం తెలుగేగా.
అయినా నేను ఇంగ్లీష్ మీడియం కదా.
మీరు అమెరికాలో పుట్టారండి?
కాదు, ఏపీ.
అవునా? సరే, కార్ని ఇంగ్లీష్లో ఏమంటారు చెప్పండి పోనీ, ఇంగ్లీష్ మీడియంగా.
కార్ని వెహికల్ అంటారు.
ఇంకోటి ప్రతి దాన్ని వెహికల్ అంటారు.
ఏమంటారు? నాకు తెలిసేది కార్ని కారే అంటారు.
ఇంకోటి
ఇంకోటి ఏమంటారు? ఆ తెలుగులో
అట్నా?
ఇంగ్లీష్లోనే కార్ని ఇంకోటి అంటారు.
కార్ని ఏమంటారు? అర్థం కాదు, నువ్వే చెప్పండి. తెలుగు
ఇంగ్లీష్ బాగొచ్చు నాకు చెప్పయ్యా.
సిగ్గుపడి చాలు కానీ పోయి పని చూసుకో.
నాకు తెలిసే ఇంగ్లీష్లో కార్ను కారే అంటారు. ఇంకేమంటారు అబ్బా? ఏమంటారు బ్రో?
ఇంగ్లీష్ మీడియం కదా మీరు, ఇంగ్లీష్ బాగా వచ్చు కదా. శ్రీ విద్య అనే పేరుని ఇంగ్లీష్లో ఏమంటారు?
శ్రీ విద్య
ఇంగ్లీష్లో ఏమంటారు?
Sri Vidya, S R E D E V I.
నేను స్పెల్ చేయమల్లా.
ఇంకా అదే శ్రీ విద్య.
శ్రీ విద్య అని ఇంగ్లీష్లో ఏమంటారు? శ్రీ అంటే లేడీ, విద్య అంటే స్టడీస్, లేడీ స్టడీస్.
అలానా?
అలా అది ఇంగ్లీష్.
అయ్యో నాకు తెలియదు.
సరే, వెజిటేబుల్స్లో అమ్మాయిల పేరున్న వెజిటేబుల్ ఏంటి?
అమ్మాయిల పేరు
అమ్మాయిలకి జా అమ్మాయిల జాతికి సంబంధించిన ఒక వెజిటేబుల్ ఏంటి?
పప్పు. పప్పు.
పప్ప మీరు తినరా? మొగ్గలు తినరా? కందిపప్పే కందిపోతారనా?
ఎందుకు వద్దు.
కొందరు పేరు ఉంటుంది, కన్ ఏదో సంథింగ్ పేరు.
వస్తుంది లోపలికి, బయట రావట్లే.
నీ అమ్మ కడుపు మాడా.
చెప్పండి, మీరే చెప్పండి.
నేను చెప్తే ఎందుకు కొడతానయ్యా?
అడగకుండా చెప్పాలి.
టాస్క్.
టాస్క్ అంటే
ఈ చెట్టుకి ఎన్ని ఆకులు ఉన్నాయో లెక్క పెట్టాలి.
మీరు లెక్క పెట్టండి చూద్దాం.
అమ్మో,
నేను లెక్క పెట్టి ఆల్రెడీ నా దగ్గర కౌంట్ ఉంది, మీరు లెక్క పెట్టి కరెక్ట్ చెప్పాలి.
అటుపక్క చెట్టుకి చెప్పు అయితే.
అటుపక్క చెట్టు అసలు ఆకులే లేవు దానికి.
ఓ
వేరే రెండు ఆకులు ఏ సైడ్ వచ్చిందా ఏమన్నా?
వేరే చెట్టు ఆకులు.
ఆ చెట్టు ఆకులే చెప్పండి.
నాకు ఈ చెట్టు ఆకులే కావాలి.
ఈ చెట్టువా? వన్ క్రో థర్టీ ల్యాక్స్ ఉన్నాయి.
One crore మీ బ్యాంక్ బ్యాలెన్స్ కాదు, చెట్టుకి ఎన్ని ఆకులు ఉన్నాయి?
thirty lakhs. మా బ్యాంక్లో అంత లేదండి, టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ ఉంది.
సరే, మీ ఫోన్పే బ్యాలెన్స్ ఇప్పుడు ఎంత ఉంది ప్రస్తుతం?
ఫోన్పేలోనా? ఎంత ఉందబ్బా?
చూద్దాం. యంగ్ పీపుల్ నేనేం తీసుకోను అయ్యా.
తీసుకుంటారా ఏమన్నా?
వడ్డీ ఏమైనా వేస్తారా?
వడ్డీ అలాంటివి ఏమి ఉండవు.
ఓకే, బ్లాక్ మనీ ఏమైనా ఉందా? ఈయనకి రెండు అకౌంట్లు ఎందుకు? ఆ అకౌంట్లు ఎక్కువ ఉన్నాయా?
అక్కడ చాలా ఉన్నాయి.
జీరో. ఇంకొక అకౌంట్ తెరండి.
మన సిచ్యువేషన్ అది.
అయినా ధైర్యంగా తిరుగుతున్నట్టే గ్రేట్ అనే చెప్పాలి.
హైదరాబాద్ అంటే ధైర్యం, ధైర్యం అంటే హైదరాబాద్.
ఆహా, వెయ్యి రూపాయలు ఉన్నాయి ఒక అకౌంట్లో. ఆహా, వెయ్యి రూపాయలు చూసుకొని తిరుగుతున్నాడు ఈయన.
అంతేనా?
వెయ్యి రూపాయలు తేమవదు.
అబ్బాయిలు ఎలాంటి సమయాల్లో ఇంట్లోంచి బయటికి రారు?
ఇట్లా అమ్మాయిలు ఒకటేమైనా దాడి చేయొచ్చు అంటే చేయొచ్చు.
నా బొక్క పగిలిపోయేలా ఉంది.
నేను దాడి చేశానా?
మరి చేస్తారు కదా, ఇప్పుడు వెళ్తుంటే రండి రండి ఇంటర్వ్యూ అని,
రండి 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 అన్నారు. కిడ్నాప్ చేశానా?
మా ఆయన నీ వల్ల భయపడ్డాడు. ఆయన
భయపడ్డా? నేనేం చేశాను?
భయపడి దగ్గర రావట్లేదు.
ఎత్తుకుపోయానంటే ఏమైనా?
పిలుస్తున్నా కదా.
సరే, ఎలాంటి సమయాల్లో అబ్బాయిలు ఇంటి నుంచి బయటికి రారు?
కొత్తగా పెళ్ళైనప్పుడు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇంకా
మరదలు వచ్చి నేను బయట అంటాలే.
ఎందుకు మీ భర్తలు కూడా బయట ఉంటుందా?
మరదలు అంటే మనకు కొంచెం భయం. అయినా నాకు ముందు నాకు మరదలు లేదు ముందు. అయినా
అబ్బాయి ఎందుకు మరదల్ని ఎక్కువ లవ్ చేస్తారు?
ఏమో తెలియదు, నాకు మరదలు లేదు.
అవును, ఒక్కరు కూడా లేరా? ఏ
అంటే నాకన్నా అందరూ పెద్దోళ్ళు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
సో దేవుడు అదృష్టం ఇవ్వలేదు. మీరు బావయ్య వరుస ఉంటారు కదా ఎవరో ఒకరు, చిన్న చిన్న పిల్లలకి.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
అయ్యయ్యో, ఎంత పని. మీ వయసు ఉంటే ఇప్పుడు కల్లాడిచ్చేవాళ్ళ?
అల్లాడిచ్చేదే ఉండదు, ఊరికెందు అల్లాడిచ్చేదే ఉండదు.
సరే, ఆన్సర్ వచ్చేసి కాళ్ళు లేకుండా కూడా పరిగెత్తేది రివర్, అలలు పరిగెడతానే ఉంటాయి ఇట్లా.
అప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్?
స్టాపింగ్ పడితే ఆగిపోద్ది కదా.
ఎందుకు ఆగిద్ది? దాని మీద నుంచి వచ్చింది.
ఏం వెళ్ళదు, నేను చూపెడతా బాగుండండి మా సైడ్.
అవునా? ఎక్కడ మీది?
మాది పులివెందుల.
ఇప్పుడు నువ్వు చెప్పే ఆన్సర్కి పులివెందుల వచ్చి టికెట్ పోక మాకు.
అంత గిఫ్ట్ మనకు వద్దులే కానమ్మా,
ఒక రోజు పోక. ఆన్సర్ వచ్చేసి అలలు.
లేదు, రాంగ్ ఆన్సర్ అండి. యాక్సెప్ట్ చేయమని.
యాక్సెప్ట్ చేయరా? ఇన్స్టాగ్రామ్లో పెడతా రిక్వెస్ట్, అప్పుడు యాక్సెప్ట్ చేయండి.
Okay ఇంకోటి అడిగారు ఏదో క్వశ్చన్.
okay, thank you, Tata. ఇంకో క్వశ్చన్ అడిగా.
ఆకు, చెట్ల ఆకులు.
చెట్ల ఆకులు ఎన్ని ఉన్నాయన్న? కొమ్మకి ఎన్ని ఉన్నాయి? అన్ని ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి కొమ్మకు?
అన్నీ ఉన్నాయి.
అన్నీ అంటే అన్నీ.
అన్నీ Vegetable ladies finger.
ఓ
కాదు, అదే answer, ladies finger.
Ladies finger.
Okay thank you.
okay,